మాజీ మంత్రి వీరయ్య చౌదరి పరిటాల రవీంద్రలకు ఘన నివాళులు గుంటూరు జిల్లా tdp పార్టీ కార్యాలయంలో నిర్వహించారు.
మాజీ మంత్రివర్యులు ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మరియు పరిటాల రవీంద్ర గారి వర్ధంతి వేడుకలు గుంటూరు tdp పార్టీ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పార్టీ నాయకులు దాసరి రాజా మాస్టారు, కోవెలమూడి నానిలు మాట్లాడుతూ మాజీ మంత్రి ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మంత్రివర్యులు చేసిన త్యాగాల గురించి, ఎన్టీ రామారావు గారి ఆశయాలను గురించి, ఆయన చేసిన సంగం డైరీ పాల ఉత్పత్తికి రైతులకు ఎంతో అభివృద్ధి చేశారని ఆయన కొనియాడారు.
గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రియతమ నాయకులు ఇరువురు కూడా పరిటాల రవి గారు, ధూళిపాల వీరయ్య చౌదరి గారు, వీరిరువురు శాసనసభ్యులుగాను మంత్రులుగాను వ్యవస్థలో వారి ముద్రను వేసుకున్నటువంటి వ్యక్తులు. తెలుగుదేశం పార్టీ పటిష్టపడటం కోసం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ద్వారా ప్రజలకి ఇతోధికంగా అనేక సంక్షేమ పథకాలను ముందుకు తీసుకొచ్చి వాటిని అమలు చేసినటువంటి వ్యక్తులు. ముఖ్యంగా ధూళిపాల వీరయ్య చౌదరి గారు రెవెన్యూ శాఖ మంత్రిగా ఆయన ముఖ్యంగా గుంటూరు నగరంలో అనేక పేద ప్రాంతాల్లో ఉన్న నివాసం ఉంటున్నటువంటి వారికి పట్టాలను ఇచ్చి ఇప్పటికి కూడా చిరస్మరణీయులయ్యారు. అదేవిధంగా రైతులకు మేలు చేయటం కోసం, పాడి ఉత్పత్తిని బాగా పెంచడం కోసం ఎన్టీ రామారావు గారికి బాగా ఇష్టమైనటువంటి పశు సంపద గణనీయంగా పెరగాలి అంటే, రైతులు సుభిక్షంగా ఉండాలి అంటే ఖచ్చితంగా పాల ఉత్పత్తి పెంచాలి అనే ఆలోచనతో సంగం డైరీ ఏర్పాటు చేయడంలోనూ, సంగం డైరీ అభివృద్ధి చేయడంలోనూ ధూళిపాల వీరయ్య చౌదరి గారు తన ముద్రను వేసుకున్నారు. ఆ తర్వాత ధూళిపాల నరేంద్ర కుమార్ గారు వీరయ్య చౌదరి గారి తనయుడు, ఇప్పటికి 5 సార్లు శాసనసభ్యుడిగా చేయడమే కాకుండా ఈ రోజున సంగం డైరీని భారతదేశంలోనే ఒక ఉన్నతమైనటువంటి పాడి వ్యవస్థగా, ఒక డైరీ వ్యవస్థగా రూపాంతరం చెందిస్తున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా వారు లేనప్పుడు కూడా వీరయ్య చౌదరి గారు, పరిటాల రవీంద్ర గారు వారిరువురు లేకపోయినా, వారిరువురు మరణించినా ఇప్పటికీ ప్రజలు వారి గురించి మాట్లాడుకుంటా ఉన్నారంటే ఖచ్చితంగా వారు జీవించున్నప్పుడు, వారు అధికార పదవుల్లో ఉన్నప్పుడు ప్రజలకు ఇతోధికంగా సేవ చేసినటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తులు కూడా వీరిరువురిని ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అంశం ఏ విషయంలో ఉంది అంటే, అధికారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రజలకు మేలు చేసే తలంపుని ప్రతిరోజు గుర్తు తెచ్చుకుంటూ ప్రజలకు ఇదోధికంగా సేవ చేసి ఏ రాజకీయ పార్టీ అయితే వారు ఎదగటానికి అవకాశం ఇచ్చిందో ఆ రాజకీయ పార్టీ మనుగడ 10 కాలాల పాటు కొనసాగించే విధంగా పనిచేయాలనే అంశాన్ని ఈ రోజున ఒకసారి పార్టీ యంత్రాంగానికి గుర్తు చేస్తూ మరొక మారు పరిటాల రవి గారికి, వీరయ్య చౌదరి గారికి వారి ఆత్మ శాంతించాలని, వారి ఆశీస్సులు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఉండాలని, మరి ముఖ్యంగా 2024 సాధారణ ఎన్నికల్లో ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో గుంటూరు జిల్లా పార్టీ ఆఫీస్ తెనాలి శ్రావణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో జిల్లా పార్టీ ఆఫీసులో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కీర్తిశేషులు ధూళిపాళ్ల వీరయ్య చౌదరి గారు, అట్లాగే పరిటాల రవీంద్ర గారు, వీరి ఇద్దరి యొక్క వర్ధంతి సందర్భంగా వారి ఇరువురికి ఘనంగా నివాళులు అర్పించి వారు పార్టీకి చేసిన సేవలు కొనియాడుతూ వారి ఆశయాలతో ఈ యొక్క పార్టీ కార్యకర్తలు ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, అట్లాగే వీరయ్య చౌదరి గారు పాడి పరిశ్రమల దగ్గర నుంచి ఒక రెవెన్యూ మంత్రిగా, ఒక గుంటూరు రాజాగారి తోటలో ఉన్న రెవెన్యూ భూమిని పేదలకు ఏ విధంగా పంచారు ఆయన, అట్లాగే సంగం డైరీని ఏ విధంగా డెవలప్ చేశారు, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పట్ల ఏ విధంగా ఆ రోజున అన్నగారి పిలుపు మేరకు రైతు సదస్సు కోసం గుంటూరు వచ్చి వెళ్తూ మార్గ మధ్యలో జరిగిన ప్రమాదవశాత్తు మనం పార్టీ కోసం ఆర్గనైజర్లు పనిచేస్తున్న మధ్యలో చనిపోవడం తెలిసిన విషయమే. అట్లాగే పరిటాల రవీంద్ర గారు ఒక సామూహిక వివాహాలు పేదవారికి ఏ విధంగా చేశారు, ఎట్లా ఏ విధంగా సమాజ పట్ల అనంతపురం జిల్లాలో పార్టీని బలోపేతం చేసిన సంగతి ఆయన అన్నప్పుడు రాష్ట్రంలో ఏ విధంగా అనంతపురం జిల్లా పార్టీ జెండా ఎట్లా ఎగరవేశారో మన అందరికీ తెలిసిన విషయమే. వారి ఆశయాలు సో మనం రానున్న కాలంలో తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త కూడా వాళ్ళ దగ్గర నుంచి మంచి స్ఫూర్తిని తీసుకొని మంచి చేసిన దాన్ని స్ఫూర్తిగా కొనసాగిస్తూ సమాజ సేవ చేస్తూ తప్పనిసరిగా మరలా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అయ్యేంతవరకు కూడా ప్రతి కార్యకర్త కూడా వీళ్ళు ఇరువురు కీర్తిశేష నాయకులు ఏ విధంగా పార్టీకి అంకిత భావంతో పనిచేశారో ఆ విధంగా మనం కూడా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన శ్రావణ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.